Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు Bagepalli tomato మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ నెల. Bagepalli టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే Bagepalli టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు బాగేపల్లి మార్కెట్లో ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల పది రూపాయల వరకు అయితే Bagepalli టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Five hundred rupees to six hundred ten rupees top price in Bagepalli tomato marketed. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.